వ్యాపార ధోరణితోటి ఏదో పెట్టుబడి పెట్టి సమాజం మీద చిల్లర విసిరేసి అందరిని ఆ టైంలో ఆకర్షించి మళ్ళీ ఆ చిల్లరను వేరుకుంటా దానికి వడ్డీతోటి వేరుకునే రాజకీయాల్లో ఇవాళ మనం కాలంలో చూస్తూ ఉన్నాం. ఆ టైపు వ్యక్తులు అయితే కాదు, ఒక బాధ్యతగానే ఉంటాం, మీకు అందరికీ అందుబాటులో ఉంటా. ఇది వాడు నోరు జారినప్పుడు చెప్పుకోవాలంటే సిగ్గుపడాలి కదా, సిగ్గుపడకుండా ట్రోల్ చేసుకుంటారు. ఆ ట్రోల్ చేసుకొని ఏమైంది చూసేదానికి ఇదేంది మనం నోరు జారినట్టు వీళ్ళకి ఒక చెడు ముద్ర మన మీద వేసి.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలాన కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
డివిజన్ అధ్యక్షులుగా మన కావూరి కిరీటి గారిని కార్యకర్తలు ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేస్తున్నాం. అలాగే డివిజన్ కన్వీనర్గా.
పార్టీకి అన్ని విధాలుగా మంచి సహకారం అంది.
సభాధ్యక్షులు సోదరులు శంకర్ గారికి, రాష్ట్ర పార్టీ నాయకులు రాష్ట్ర ప్రచార విభాగం అధ్యక్షులు అన్న రాజశేఖర్ గారికి, ఇక్కడ స్థానికంగా నామినేటెడ్ కార్పొరేటర్ అయినటువంటి సాగర్ అన్నకి, కార్పొరేటర్ ప్రవీణ్ వస్తున్నారు, ప్రవీణ్ సోదరుడు ప్రవీణ్కి, క్రాంతి గారికి, పాలడుగు రాజు జాయింట్ సెక్రటరీ గారికి, బుజ్జి రమణ మాజీ కార్పొరేషన్ డైరెక్టర్ రజనీ గారు, ప్రసన్న, మన రాష్ట్ర పార్టీ నాయకులు ఐజాక్ పట్రా ఐజాక్ నానూర్, ఇక్కడ ప్రధాన భూమిక పోషించి మిమ్మల్ని అందరినీ కూర్చిన కిరణ్, శివాజీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈ మీ వార్డులో బలమైన వైఎస్ఆర్ పార్టీకి బలమైన అభిమానులు ఉన్న ఈ వార్డులో మీరందరూ సిస్టమేటిక్గా కార్యకర్తల్ని అన్ని ప్రాంతాల నుంచి ప్రతి వీధి నుంచి పోగేసి మనకు టీమును పట్టించి రేపు మెజార్టీ తీసుకొస్తామని చెప్పడం కూడా చాలా సంతోషం. రాజకీయాల్లో మీరందరూ తెలుసు, కొంతమంది వ్యాపారాత్మకంగా వచ్చి ఇదేదో రాజకీయాన్ని కూడా వ్యాపారంగా చేసుకొని పెట్టుబడి పెట్టి మళ్ళీ రిటర్న్ చేసుకోవటం, ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ వైపు వెళ్ళటం, ఇటువంటి సంస్కృతిని ఈ రోజుల్లో మేము కాలేజీ దశ నుంచి విద్యార్థి నాయకులుగా, యువత నాయకులుగా పనిచేసిన వాడిని. నేను చిన్నప్పుడు రాజశేఖర్ నాకంటే పదేళ్ళు పెద్ద. మేము విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన యువత అధ్యక్షుడిగా ఉండేవాడు. మరి ఎందుకో కాలం కలిసి రాలేదు. స్ట్రాంగ్ లీడర్ని త్వరగా యాక్సెప్ట్ చేయరు పెద్దోళ్ళు. ఆయన అగ్రెసివ్గా ఉండేవాడు ఆ రోజుల్లో. ఆ అగ్రెసివ్నెస్ తోటి ఏదో భయపడిపోయి ముందుగానే ఆయన గడ్డం వేశారు. ఆ గ్రహణాలన్నీ తొలిని అనుకుంటున్నా. Jagan అన్న దృష్టిలో పడ్డాడు. నాకు వచ్చినట్టే అన్నకు కూడా అవకాశం వచ్చుద్దని రావాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అట్లా చిన్నప్పటి నుంచి నాయకత్వ లక్షణాలతో పెరిగిన వాళ్ళకి ఒక అనుబంధం, బాధ్యత కూడా ఉంటుంది. ఎవరికి మన అనుకున్న వాళ్ళకి కష్టం వచ్చినా అది మాకు వచ్చినట్టు. ఎవరు అంటే విద్యార్థి రాజకీయాల్లో అంతే కదా ఉండేది. నాయకుడు విద్యార్థి రాజకీయాల్లో నాయకుడు అవటం అంటే పక్కనోడికి జోలికి ఎవరిని వస్తే మనం ముందు పోయి మన నెత్తి వేసుకోవటం సమస్యని, పక్కనోడి మీద దెబ్బ పడితే అది మన మీద పడింది అనుకోవటం, లేకపోతే పక్కవాడి కష్టాన్ని మనం కష్టం అనుకునే స్వభావం ఉన్నోళ్లే విద్యార్థి నాయకులు అవుతారు, యువ నాయకులు అవుతారు. వాళ్ళు రాజకీయాల్లో ఉంటే రక్షించుకోవటం, తన మనుషులు రక్షించుకోవటం, పార్టీ కార్యకర్తలను కాపాడుకోవటం బాగా బాధ్యత కలిగి ఉంటారు. అంటే కాకుండా వ్యాపార ధోరణితోటి ఏదో పెట్టుబడి పెట్టి సమాజం మీద చిల్లర విసిరేసి అందరిని ఆ టైంలో ఆకర్షించి మళ్ళీ ఆ చిల్లరను వేరుకుంటా దానికి వడ్డీతోటి వేరుకునే రాజకీయాల్లో ఇవాళ మనం కాలంలో చూస్తూ ఉన్నాం. ఆ టైపు వ్యక్తులు అయితే కాదు, ఒక బాధ్యతగానే ఉంటాం. మీకు అందరికీ అందుబాటులో ఉంటా, మీలో ఒకటిగా ఉంటా, మీ సోదరుడిగానే మీ కుటుంబ సభ్యుడిగానే ప్రతి ఒక్కరూ భావించే విధంగా నా ప్రవర్తన ఉంటుంది. ఆ చనువు మీ మీద తీసుకు నేను ఉంటా, మీరు కూడా నా దగ్గర ఆ చనువు తీసుకోవచ్చు అని ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకంటే అన్నాన్ని పిలిచినప్పుడు ఏదైనా తప్పు చేస్తే మన ఇంట్లో సభ్యులను మనం ఎట్లా పక్కన కోప్పడేట్టుగా ఇట్లా చేయకూడదు అంటామో అట్లానే నేను పార్టీ కార్యకర్తలు కూడా ఎప్పుడన్నా అంటే సంస్కరించుకుందామని సరి చేసుకుందామనే ప్రయత్నం తప్ప ఇప్పుడు ఏది ఒపీనియన్ బయట చెప్పట్లేదు అనుకోండి, అది మిమ్మల్ని మోసం చేయటం అయింది. మంచి చెడులు చెప్పలేని నాయకుడు మోసం చేయబోతున్నట్టు. మంచిని మంచి, చెడుని చెడు అనలేకపోతే తాత్కాలికంగా మీ ఎదురుగా కూర్చొని ఎవరు ఎట్టపోతే నాకెందుకు, నేను కామ్గా ఉన్నాను కదా అనుకోవటంలో ఇబ్బంది లేదు. వాళ్ళు అంద అందరికి మంచిగా కనపడతారు, కాకపోతే ఎవరి మీద ప్రేమ ఉండదు, బాధ్యత ఉండదు. ఏదైనా ఒక ఎమోషన్ తోటి మంచిని చెడుని రెండు షేర్ చేసుకునే వాళ్ళకి బాధ్యత ఉంటుంది. నేనైనా రాజశేఖర్ అయినా ఆ కోవకు చెందిన వాళ్ళు అని మీకు మనసు చెప్తా ఉన్నా. అంతే కదన్నా. మిమ్మల్ని కలుసుకోవటం సంతోషం. మనం అందరం కలిసి ప్రయాణం చేయాలి. మీలో ఒకటిగా నన్ను భావించండి. నా ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు ఆన్లైన్ ఉంటుంది. ఎప్పుడు ఏ అంటే ప్రతి ఒక్కరికి కాల్ చేస్తే ఆన్సర్ చేసే అలవాటు నాకు ఉంది. మిస్డ్ కాల్ చూసైనా ఏ సమస్య వచ్చినా మీకు న్యాయమైన సమస్యలు మనం పరిష్కారం చేసుకోవటంలో మీ తోడు ఉంటారని, ముందుంటారని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక జగనన్న గురించి మీరందరూ రోజు వినేది మన పార్టీ వాళ్ళ పార్టీకి ఉన్న వ్యత్యాసం, వాళ్ళు చేసిన మోసాలు, ఏదో ఒక అబద్ధం చెప్పి ఏదో ఒక అబద్ధం చెప్పి మధ్య మధ్యలో మన మీద, అంటే నేను మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పా, ఈ రాష్ట్రంలో ప్రజలకి మంచి చేయాలని ముద్రేసిన నాయకులు ముగ్గురు, ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి, Jagan గారు. రాజశేఖర రెడ్డి గారు, Jagan గారు. ఎన్టీ రామారావు గారు పరిపాలన కొత్త అయినందువల్ల సంస్కరణలు తీసుకొచ్చే క్రమంలో కొంచెం చేదనిపించి తర్వాత ఓడించారు. రాజశేఖర రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాబట్టి, పరిపాలన అనుభవం ఉంది కాబట్టి రెండోసారి రాగలిగాడు. Jagan గారు కూడా ఆ ప్రయత్నం చేసి సంస్కరించడానికి ప్రతి రంగంలోనూ మార్పు తీసుకురావాలని, కాలేజీల ఫీజుల్లో రివ్యూ చేసి ఫీజులు ఇంతెందుకు అంతెందుకని అంటే బడ్జెట్ తగ్గించడానికి హాస్పిటల్ బిల్లుల్లో ఎక్కడైతే సమాజంలో ప్రజాధనం వృధాగా పోతుందో అక్కడంతా ఆయన చూసి సెట్ అయిపోయి తర్వాత మనం చేస్తున్న ప్రాజెక్ట్స్, మెడికల్ కాలేజీలు, విద్యార్థులకి ఎన్నో అవకాశాలు కల్పించడానికి పోర్టులు కట్టాడు. ఇన్ని చేసి కూడా అవతల వాళ్ళ మీడియా ప్రచారం ముందు మనం సరిపోలేదు. వాళ్ళే ఎట్టుంటుందంటే తెలుగుదేశం ప్రచారం ఒక మనిషిని గిల్లి తిట్టి తిడతారు. తిట్టి తిట్టంగా తిట్టంగా మన కోపం వచ్చి తిట్టామనుకోండి, మనం తిట్టిందే వాళ్ళు ట్రోల్ చేస్తారు. మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు తిట్టిందే ట్రోల్ చేస్తారు. ఇది వాడు నోరు జారినప్పుడు చెప్పుకోవాలంటే సిగ్గుపడాలి కదా, సిగ్గుపడకుండా ట్రోల్ చేసుకుంటారు. ట్రోల్ చేసుకొని ఏమైంది చూసేదానికి ఇదేంది మనం నోరు జారినట్టు వీళ్ళకి ఒక చెడు ముద్ర మన మీద వేసి సక్సెస్ అయ్యారు. అదే అది ఒకటే ఇన్ని పథకాలు చేసి ఆ ఒక్కదానికే మనం ఓడిపోతామని కూడా అనుకోం. ఏదన్నా ఇప్పుడు ఆ లోకం అంతా అనుకుంటున్నట్టు ఈవీఎం స్కాములు కూడా ఉన్నాయేమో. ఏదేమైనా త్వరితగతినే ఏడాది లోపే మళ్ళీ Jagan గారిని గుర్తు చేసుకుంటుంది సమాజం. ఎందుకంటే ఆయన మంచి చేశాడు కాబట్టి ఒక చెడు కాలం వచ్చినప్పుడు గతం జరిగిన మంచి ఏదో గుర్తుకొస్తుంది. రేపు మళ్ళీ మనకి వెలుగు వస్తుంది. ప్రభుత్వం రాబోయేది మనమే కాబట్టి అందరూ ఈ నాలుగేళ్ళు కాస్త పోరాటాలకి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం పోరాటం చేయకపోతే తల్లికి వందనం అని డబ్బులు వేసేవాడు కాదు Chandrababu నాయుడు. కాలం ఇంకో రెండేళ్ళైనా గడిపి చివరి సంవత్సరం వేసి సూపర్ సిక్స్ చివరి సంవత్సరం ఇచ్చారని చెప్పగలిగేవాడు. కలెక్టర్ ఆఫీస్ మీద పోయి ధర్నాలు చేసి గొడవ చేస్తే తల్లికి వందనం డబ్బులు ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం అయినా వేసాడు. అంటే సంవత్సరం ఎగ్గొట్టావు కదా అని మనం గొడవ చేసేసరికి పార్టీ పరంగా Jagan అన్న నాయకత్వంలో ఇప్పుడు వాళ్ళు డబ్బులు వేశారు. అదేవిధంగా రైతులకి వెన్నుపోటు పొడిచామని చెప్పి రైతుల తరఫున పార్టీ తరఫున మేము ఒత్తిడి పెంచితే మొన్న కొంత ఆరు వేలు ఏడు వేలు మూడో వంతు వేశాడు. ఇరవై వేలు వేస్తారన్న వాళ్ళు ఏడో వంతు వేశారు. అదేవిధంగా అట్లా ప్రెషర్ పెంచుతుంటే కానీ ఒక్కొక్క పథకం వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఆ వికలాంగులకి పెన్షను మనం మూడు వేలు ఇచ్చేది నాలుగు వేలు ఇచ్చేసి ఓ ట్వంటీ పర్సెంట్ పెన్షన్లు కట్ చేశారు. ఓవరాల్గా పెన్షన్లు కట్ చేసి వికలాంగులను చూడకుండా వితంతులను చూడకుండా ఏదో ఒక తమాషాగా ఆ బడ్జెట్ మీట్ కావడం కోసం పెంచినట్టు పెంచి కట్ చేస్తూ ఉంటే ఇవాళ ఆ పెన్షన్ల కోసం వికలాంగులందరినీ తీసుకెళ్ళి మరీ అసలు కదలలేని వాళ్ళు నడవలేని వాళ్ళు ఎప్పటి నుంచో ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ కాడ నుంచి వాళ్ళ దాకా వచ్చారు. వాళ్ళు వాళ్ళందరినీ ఎట్లా ప్రాణం ఒప్పుతుందో నిర్దాక్షిణ్యంగా బడ్జెట్ మీట్ లేక అట్లా చేస్తుంటే నేను మనం ఒత్తిడి చేయబట్టి మళ్ళీ ఇస్తామని చెప్పి వెనక భయపడుతూ వెనక్కి వెళ్తున్నారు. లేకపోతే పథకాల్లో కోతలు పెడుతూ ప్రజల్ని వేధించక తింటుంది ఈ ప్రభుత్వం. ప్రజల కోసం పరిపాలనలో మనం లేకపోయినా ప్రజల తరఫున, ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ జగనన్న పిలుపు మేరకు పోరాడుతున్నాం కాబట్టి దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మనసారా కోరుకుంటూ ఆ రకమైన టీంని మన కమిటీలోకి రావాలని మిమ్మల్ని పిలిపిస్తూ మిమ్మల్ని అందరిని కలుసుకున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగనన్న. దా శివ.
సెంటిమెంట్ ఇదే చోట మళ్ళీ దాని తర్వాత ఇంతవరకు ఎప్పుడు ఇక్కడ పెట్టలేదు మీటింగ్లు, బయట ఎప్పుడో రోడ్డు మీద అక్కడిక్కడ జరిగేది. సో మళ్ళీ ఇక్కడ పెడితే నాకు ఒకసారి మాగుంట సుబ్బరామరెడ్డి గారు గుర్తొచ్చాడు. అదేవిధంగా రవి కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తాడనేటువంటి నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. అదొక సెంటిమెంట్ అనిపిస్తుంది. ఆయన వచ్చినప్పుడు కూడా హడావుడిగా మరి ఉన్న కొద్ది మందితో ఇలాగే ఏర్పాటు చేయడం జరిగింది. మరొక సమావేశం, మంచి సమావేశం, నేను కూడా వచ్చి నేను నేను రావటం కూడా ఇంతకు ముందే వచ్చాను ఇక్కడికి, నేను కూడా లేను. ఈసారి నేను రెండు మూడు రోజులు ఇక్కడ ఉండైనా సరే ఓ మంచి కార్యక్రమం అనేటువంటిది అందరిని ఇన్వైట్ చేసి ఒక పెద్ద కార్యక్రమాన్ని అయితే నేను ఖచ్చితంగా రవి కోసం నేను ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ సహజంగా ఇప్పుడే మిత్రులు చెప్పారు, అది ఎంప్లాయీస్ ఉండడం వల్ల కొంతమంది రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు, ఇది ఎప్పుడు ఉండేటువంటిదే. కాకపోతే యంగ్స్టర్స్ సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఓట్స్ వేస్తారు. మెయిన్ ఓటింగ్ శాతం మాత్రం ఎప్పుడు కూడా మించే ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి మించే ఓటింగ్ శాతం అనేక సందర్భాల్లో. మరి ఇక్కడ మాత్రం ఓటింగ్ ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్కి ఉండేది, తర్వాత వైసీపీకి కూడా ఏ ఎన్నికలు జరిగినా కూడా వైసీపీకి ఇక్కడ మెజారిటీ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. మొన్న మొన్న ఎలక్షన్స్ కూడా మెజారిటీనే వచ్చింది ఈ ప్రాంతంలో. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు మరి మన ముందున్నటువంటి రవి ఇప్పుడు అత్యంత మా సన్నిహితులు, మాకు కూడా ఆయన అందరికి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి మెయిన్ అది. ఇప్పుడు మేమంతా ఆయన్ని ఆయనకేం తెలియదు, ఆయనకేం తెలియనప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఆయన గురించి చెప్పడం జరిగింది, రవి గురించి. రవికి తెలియదు వాస్తవంగా. మేము అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడగడం, మేము మాట్లాడింది ఎవరైతే బాగుంటుంది అనేది ఆయన నన్ను ఒక మాట అడగలేదు, అసలు ఆయన సంబంధమే లేదు అది. నేను ఆ రోజు డైరెక్ట్గా నా దగ్గర సందర్భం వచ్చితే జగన్మోహన్ రెడ్డి గారికి పలానా పలానా అయితే బాగుంటుంది అని మేము ఎప్పుడైతే మరి మేము మాట్లాడడం జరిగిందో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి రవినే కావాలని అందరూ కూడా కోరారు. సో తర్వాత నాతో మాట్లాడాడు. వాస్తవంగా మొట్టమొదట నాకు కావాలని ఆయన తిరగలేదు, అక్కడికి వచ్చి ప్రయత్నాలు కూడా ఏం చేయలేదు. నేను ఫోన్ చేసి చెప్పాను, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, మరి మేమందరం కూడా నీ పేరు ప్రపోజ్ చేశాము అన్న తర్వాత మరి పెద్దలందరూ కూడా అదే అభిప్రాయం చెప్పారు. సహజంగా ఎవరైనా ఒకళ్ళు చెప్తారు, ఒకళ్ళు వ్యతిరేకిస్తారు, కానీ రవి విషయంలో అందరూ పాజిటివ్గా మాట్లాడారు. ప్రతి ఒక్కరు, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా మాట్లాడి మాకు ఆయన అయితేనే బాగుంటుంది అనేటువంటి దాని మీద గట్టిగా మాట్లాడారు. సో ఆ ఎప్పుడైతే డిసైడ్ అయిందో, డిసైడ్ అయిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ మరి అందరినీ కలవడం కానీ, మరి ప్రతి ప్రాంత ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా వెళ్ళి మీటింగ్స్ పెట్టడం కానీ, పార్టీ ఇచ్చేటువంటి అనేక కార్యక్రమాల్ని విజయవంతంగా మన నియోజకవర్గంలో జరుగుతున్నట్టుగా సెంట్రల్ ఆఫీస్లో కూడా ఒక మంచి అభిప్రాయం అనేటువంటిది మన నియోజకవర్గానికి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఇంకా బలంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం బలంగా చేయాలి, చేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఓటింగ్ శాతం మనం పెంచుకోవాల్సింది మన ప్రాంతంలోనే, మన ఏరియాలోనే. సో మన ఏరియాలో అందరితోటి కలిపి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం కొద్ది రోజుల్లో. ముందు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ డివిజన్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి పర్టికులర్గా ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము. అందరూ కూడా మరి మద్దతు ఇచ్చే విధంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా అవసరమైతే అక్కడి నుంచి కూడా హెడ్ ఆఫీస్ నుంచి కూడా పెద్ద నాయకుల్ని ఇన్వైట్ చేస్తాము. మనం ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా నేను ఇన్వైట్ చేయదలుచుకున్న కూడా ముఖ్యంగా క్రిస్టియన్ లొకాలిటీస్లో ఉన్నటువంటి దాదాపు పది పాలాలు పైబడి ఉన్నటువంటి ఒంగోలు పట్టణంలో అందరిని ఇన్వైట్ చేసి ఒక చోట కూర్చోబెట్టి అది మన బాధ్యతగా మనం చేయాలి. గతంలో చాలామందికి చేసాం, కానీ ఎంతవరకు అందుబాటులో ఉన్నారో అందరికీ తెలుసు. ఆయన అందుబాటులో ఉండకపోవడం వల్లే చాలామంది విభేదించారు. ఆల్బర్టన్ లాంటి వాళ్ళకి అంతా అప్పుడు విభేదించారు, ఏందయ్యా ఈయన ఇలా ఉన్నాను. సో ఇలా పెద్దవాళ్ళందరూ కూడా ఆ రోజు వ్యతిరేకించారు. కానీ ఈరోజు పరిస్థితి అది కాదు. నిత్యం అందుబాటులో ఉంటాడు, అందరికీ అందుబాటులో ఉండేటువంటి మరి రవిని మనం గెలిపించి మన సొంత అన్నదమ్ముల్లాగా అంతా క్లోజ్గా ఉంటాడు, మాతో ఎలాగ ఉంటాడు, అందరితో కూడా అలాగే ఉంటాడు. మరి ఇప్పుడు ఆయన ఏదో వేరే విధంగానో గొప్పగానో ఫీల్ అయ్యేటువంటి వ్యక్తి కాదు. సామాన్యులకు కూడా అతి సామాన్యుడిగా అందరితోటి కలిసి మెలిసి ఉండేటువంటి వ్యక్తి మనకు అవసరం కాబట్టి మనం ఖచ్చితంగా గట్టిగా సపోర్ట్ చేద్దాం మనందరం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అందరిని సమకూరుస్తాం మనం, అందరిని సమ నియోజకవర్గం మొత్తాన్ని కూడా సమకూరుస్తాం మనం. సమకూర్చి కూడా ఒక సమావేశం పెట్టాలి, పెట్టి ఆ మద్దతు తెలిపేందుకు మనందరం కూడా కృషి చేయాలని మీకు మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరి ఇంకొక సమావేశంలో కలుసుకునేటువంటి ప్రయత్నం మేము ఖచ్చితంగా త్వరలో చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మనం ప్రతి డివిజన్లో కూడా అంటే గతంలో వైసీపీ సంబంధించిన నాయకులు పార్టీ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి మంచి చురుగ్గా కార్యకర్తలతో మమేకమయ్యే వ్యక్తి కావాలని మరి ఆయన పరిశీలించిన తర్వాత అందరిని అడిగారు. రాజశేఖర్ అన్న అట్లా కొంతమందిని మరి వాళ్ళు అధిష్టానం అడిగిన తర్వాత అందరూ కూడా రవిబాబు గారి పేరు చెప్పటం, మరి జగనన్న కూడా ఆయన్ని మన ఒంగోలు నియోజకవర్గానికి నియమించడం జరిగింది. మరి గతంలో కన్నా కూడా ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటే మరి కార్యకర్తలతో వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకోవటం కానీ, మరి వాళ్ళ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మరి పోలీస్ స్టేషన్ కానీ మరి ఇంకోటి ఇంకోటి ఏదైనా కూడా వెంటనే స్పందించే గుణం రవిబాబు గారికి. మరి ఇప్పుడు ఆయన కూడా ఒంగోలులోనే మనకి అందుబాటులో ఉంటారు. ఆయన బిజినెస్లు కూడా ఇక్కడే కాబట్టి అందువల్ల రాబోయే కాలంలో మనం కార్పొరేషన్ ఎలక్షన్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇందాక శ్యామ్ సార్ గారు చెప్పినట్టుగా మన కబాడ్ మొన్న ఎలక్షన్లో కూడా మంచి మెజారిటీ వచ్చింది ఇక్కడి నుంచి. కబాడిపాలెం ఇది అట్లా అంటే కొంత ఈవీఎంలు అవి చెప్పుకున్నా కూడా అయినా కూడా మన అన్ని నియోజకవర్గంలో అన్ని డివిజన్లో చూస్తే ఈ డివిజన్ కూడా వైసీపీకి ఓటింగ్ బాగా జరిగింది. అందువల్ల ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కార్పొరేషన్ ఎలక్షన్ కానీ మరి జమిలీ అంటున్నారు, జరిగితే ఇంకా ముందే రావచ్చు అసెంబ్లీ కూడా. ఎప్పుడు వచ్చినా కూడా వైసీపీకి మీరు అంటే మీకు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ అందరూ చెప్పాల్సిన అవసరం లేదు, అయినా కూడా మా వంతు మేము చెప్పాలి కాబట్టి అందరూ రవాణాకి అదేవిధంగా ఎవరైతే మనకి కార్పొరేటర్గా నెక్స్ట్ పోటీ చేస్తారో వాళ్ళకి వైసీపీకే చేసి వాళ్ళని విజయానికి మీ అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
మన కార్యకర్తల వరకు కార్యకర్తల వరకు పాపం సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండిపోవటం అనేది ఒక ప్రశ్న. దాని గురించి Jagan గారు ప్రత్యేకమైన ఆ, వాగ్దానం చేశారు. ఆ, అందులో భాగంగా ఇప్పుడు కార్యకర్తలందరినీ నోట్ చేసుకొని, పర్సనల్గా నోట్ చేసుకొని, డివిజన్ వైజ్ నోట్ చేసుకొని వాళ్ళ details along with their voter లిస్ట్లో వాళ్ళ పేరు అన్నీ పకడ్బందీగా తీసుకొని మనకి న్యాయం చేయటానికి ఆ, కంకణం కట్టుకున్నారు. అది Jagan గారు ఇచ్చిన వాగ్దానం. నెక్స్ట్ రెండోది వచ్చేసి chunduri ravibabu గారి గురించి. chunduri ravibabu గారు BALINENI SRINIVASAREDDY గారు పార్టీ వీడిన తర్వాత మన పార్టీలో మన పార్టీ పగ్గాలు చేపట్టడానికి క్లిష్ట పరిస్థితుల్లో ముందుకు వచ్చిన వ్యక్తి. chunduri ravibabu గారి స్పెషాలిటీ ఏంటంటే ఆయన కార్య సిన్సియర్ కార్యకర్త. మనలాగా మనం ఎ- ఎప్పుడైతే మనం ప- పార్టీకి గట్టిగా పనిచేసామో అట్లాంటి కార్యకర్త. అట్లాంటి కార్యకర్తకి మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు ప్రతి కార్యకర్త, తోటి కార్యకర్త యొక్క మనోభావాలు బాగా తెలిసిన వ్యక్తి. అలాగే అతనికి ఆ, రవిబాబు గారికి ఇచ్చిన పగ్గాలు చేపట్టిన ఆరు నెలల్లోనే ఒంగోలంతా మన వార్డుకి ఇవాళే రావడం జరిగింది. ఒంగోలు మొత్తం ప్రతి డివిజన్లో చాలామంది కార్యకర్తల్ని పోగు చేసుకొని చన్ ఎన్నో ఆ, నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకు ఆ, రవిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వార్డు వైసీపీ వార్డు, మొన్న కూడా మెజార్టీ ఈవీఎంలు దాటి కూడా మెజార్టీ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఎంప్లాయీస్, కార్యకర్త కార్యకర్తలు వచ్చి పిల్లలు, చదువుకునే విద్యార్థులే పిల్లలు. ఇక అంతకుమించి ఆ, మనం క్రౌడ్ పుల్లింగ్ ఇక్కడే ఉండదు. Depends upon their government jobs ఉండటం వల్ల. సో కార్యకర్తలందరికీ అందరి తరఫున, సార్ తరఫున హామీ ఇస్తున్నాను. సరే, ముందుగా.